హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మనం గర్భం దాల్చే ముందు కనిపించే లక్షణాలను గురించి అయితే క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే గర్భం దాల్చే ముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక లక్షణం అయితే మనం గమనించవచ్చండి. అదేంటి అని అంటే, ఒక భార్యాభర్త కలయిక తర్వాత మెన్స్ట్రువల్ పీరియడ్ అంటే ముట్టు వస్తుంది కదండి, అంటే లైక్ మెన్సెస్ వస్తారు కదండి, అవి స్కిప్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే పీరియడ్స్ అనేటివి స్కిప్ అవుతాయి. సో స్కిప్ అయిన వెంటనే మనకు ఒక ఇండికేషన్ ఏంటి అని అంటే ఎస్, గర్భం దాల్చారు అనేది ఒక ఇండికేషన్ అనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే బ్రెస్ట్ అంటే రొమ్ము మార్పులు ఉంటాయి ఫ్రెండ్స్. వీటిల్లో స్తనాలు పెద్దగా ఉంటాయి, నిపిల్స్ అనేటివి పెయిన్గా ఉంటాయండి. అవును, గర్భం దాల్చిన తర్వాత నిపిల్స్ కొంచెం పెయిన్గా ఉంటాయి, అలాగే డార్క్నెస్ కూడా ఉంటుందన్నమాట. అలాగే ఏవైనా టైట్ క్లాత్ వేసుకోవాలి అని అంటే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారనమాట. సో నిపిల్స్ అనేటివి పెయిన్ ఉంటాయి, అలాగే డార్క్నెస్ కూడా ఉంటుంది, స్తనాలు పెద్దగా అయితే అవుతాయి. ఇవి మనము రొమ్ములో అయితే మార్పులు చూడవచ్చు. నెక్స్ట్ ఏంటి అని అంటే, అవునండి, కొన్ని hormonal changes వల్ల అలసట కూడా మనం చూడవచ్చు. అలాగే నీరసం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఏమనిపిస్తుందంటే ఎక్కువగా నిద్రపోవాలని మాత్రం కూడా అనిపిస్తుంది. అవునండి, ఎగ్జాక్ట్గా కొందరికి ఏమనిపిస్తుందంటే ఎక్కువ సార్లు మంచిగా రెస్ట్ తీసుకోవాలని అయితే కూడా అనిపిస్తుంది అనమాట. అంటే rest is in the sense sleep అనమాట. ఏంటి, కొన్ని హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల అలసట, నీరసం మరియు ఎక్కువగా నిద్రపోవాలని అనిపించడం. నెక్స్ట్ ఇది మార్నింగ్ సిక్నెస్ అండి. ఉదయం లేచే ముందు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే కంటిన్యూగా బెడ్కే ఉండిపోవాలని అయితే అనిపిస్తుంది అనమాట. అవును, ఇది కూడా మనము గమనించవలసిన ఒక సైన్స్ అండ్ సిమ్టమ్స్లో చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటి అని అంటే మార్నింగ్ సిక్నెస్ ప్రతి ఒక్క గర్భవతి ఎక్స్పీరియన్స్ అవుతారు. ఎవరికైనా కానీ మార్నింగ్ ఎక్కువసేపు లేయాలనిపించకపోయితే ఖచ్చితంగా it is one of the indication to get pregnancy, more chances. Next ఏంటి అని అంటే vomiting అండ్ వికారము. అవునండి, వాంతులు మరియు వికారం, ఎస్పెషలీ పరగడుపున ఏదైనా తిన్నట్టయితే వాంతులు అవుతూ ఉన్నట్టుండడము. తర్వాత ఫస్ట్ కొన్ని డేస్ అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏమని అంటే ఏదైనా తిన్నా కూడా నాకు vomiting సెన్సేషన్ వస్తుంది అబ్బా అని చెప్తూ ఉంటారు. మా దగ్గర కూడా గర్భవతులు మంత్లీ ఈజీగా ఒక 10 మెంబర్స్ దాకా, అంటే 5 to 6 members దాకా అయితే వస్తారు. 5 to 10 members వరకు కూడా వస్తారు ఒక్కొక్క మంత్. అప్పుడు ఏంటంటే వాళ్ళు మాకు మేజర్ కంప్లైంట్ ఎందుకమ్మా ఇలా ఉన్నావు వీక్గా అంటే, సార్ వామిటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి సార్, అందుకే మేము చాలా వీక్ అనిపిస్తుంది సార్ అన్నట్టు చెప్తూ ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకొందరు ఏం చెప్తుంటారంటే టేస్ట్ మరియు స్మెల్ నచ్చకపోవడం. అవునండి, టేస్ట్ కొందరు ఏమంటారంటే ఆ టేస్ట్ చూసిన వెంటనే, స్మెల్ చూసిన వెంటనే అబ్బా నాకు నచ్చలేదు సార్, vomiting అనిపిస్తుంది, ఏది తినాలనిపించినా కూడా vomiting అనిపిస్తుంది. సో ఇది కూడా ఒక గర్భం దాల్చే ముందు వచ్చే ఒక లక్షణం అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అంటే హార్మోనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువగా తినాలనిపించడం ఒకటి, అస్సలే తినకూడదు అనిపించడం ఒకటి. ఇది కొందరిలో అంటే వాళ్ళ శరీరాన్ని బట్టి అయితే ఉంటుంది. కొందరు ఎక్కువగా తినాలనిపిస్తుంది, అంటే లైక్ గర్భం పెరిగే కొద్దీ నాకు ఇంకా బాగా తినాలనిపిస్తుందని కొందరు చెప్తారు. కొందరు ఏమంటారంటే అబ్బా నాకు అస్సలు వద్దు స్వామి, నేను తినలేను అన్నట్టు కొందరు చెప్తారనమాట. నెక్స్ట్ ఏంటి అని అంటే సేమ్ హార్మోన్స్ అండి. హార్మోన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్లనే తల తిరగడము, తల నొప్పి, మైకము ఇవి కూడా మనము గమనించవచ్చు. తల తిరగడం అంటే ఇట్లా కూర్చోన్నా కూడా తల తిప్పేస్తుంది నాకు అన్నట్టు చెప్తారనమాట. అబ్బా తల నొప్పిగా ఉంది అబ్బా నేను కన్సీవ్ అయినప్పటి నుంచి అని కొందరు చెప్తూ ఉంటారనమాట. నెక్స్ట్ మైకం. అవునండి, కళ్ళు చాలా ఇబ్బందిగా ఉంది, మైకంగా ఉంది, నాకేం తెలియట్లేదు, ఇలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ని కూడా గుర్తించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చిరాకు, ఆందోళన. ఎస్, ఇవి మేజర్గా చూస్తుంటామండి. ప్రైమరీ కేసుల్లో చాలా వరకు చూస్తున్న ప్రతి దానికి అబ్బా అలా ఇలా అన్నట్టు మాట్లాడేస్తుంటారనమాట చిరాకుగా. సో నెక్స్ట్ ఏంటంటే ఆందోళన. అమ్మ ప్రతి దానికి యాంగ్జైటీ ఫీల్ అవుతుంటారు, ఏమో ఇప్పుడేం జరుగుతుందో అప్పుడేం జరుగుతుందో. అవునండి, ఇలాంటి సైన్స్ అండ్ సిమ్టమ్స్ అన్నీ ఉన్నప్పుడు మనము గర్భవతిగా అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంట్రా అనంటే temperature increase అవుతుంది. అవునండి, టెంపరేచర్ ఉష్ణోగ్రత అనేది బాడీలో పెరుగుతుందనమాట. టెంపరేచర్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో అప్పుడు ఒక ఇండికేషన్ ప్రెగ్నెన్సీ అనేసి. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒక 2-3 మంత్స్ తర్వాత నార్మల్ అయిపోతుంది, అంటే టెంపరేచర్ తగ్గుతుందనమాట. అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ ఏంటి అని అంటే పొత్తి కడుపు. అవునండి, పొత్తి కడుపు నొప్పి ఉంటుందన్నమాట. ఫస్ట్ అంటే గర్భం దాల్చిన 6 నుంచి 12 రోజుల వరకు పొత్తి కడుపు నొప్పినైతే మేజర్గా మనము అబ్జర్వ్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటి అని అంటే బ్లీడింగ్. అవునండి, రక్తస్రావము మరియు వైట్ డిశ్చార్జ్. ఆ వైట్ డిశ్చార్జ్ కూడా చిక్కగా ఉంటుంది, పలచనగా అయితే ఉండదు. సో ఇవి ఎలా ఉంటుంది అంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని కూడా అంటారు. అంటే ఇప్పుడు ఎగ్ స్పర్మ్ రెండు కలయిక జరిగినప్పుడు ఒక వాల్క్ అనేది అతుక్కొని ఉంటుంది. ఆ టైంలో మనకి బ్లీడింగ్ అయితే చూస్తాం. ఇదేం నార్మల్గా అంటే డెలివరీ మెన్సెస్ అయినప్పుడు ఉన్న బ్లీడింగ్ అయితే కాదు, అంటే చాలా తక్కువగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంట్రా అనంటే ఎక్కువసార్లు మూత్రం, అవునండి, వాళ్ళకి ఫుల్ ఎంప్టీయింగ్ అనేది అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువసార్లు పాస్ వెళ్ళాలి పాస్ వెళ్ళాలన్న అర్జ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే స్పైన్ ప్రాబ్లం అండి. స్పైన్ ప్రాబ్లం మ్యాక్సిమం ప్రతి ఒక్కరిలోనూ చూడొచ్చు. ఎందుకు అనంటే బరువు పెరిగే కొద్దీ నడిచేటప్పుడు లైక్ వాళ్ళ పోస్చర్ ప్రాపర్గా లేకపోవడం వల్ల స్పైన్ నొప్పి అయితే వస్తుందన్నమాట, వెన్నెముక. నెక్స్ట్ ఏంటంటే మెంటల్, అవునండి, మానసికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయ్యో ఏమో ఎట్లో ఏమో ఎట్లో, ఆ ఫీలింగ్స్ అనేటివి ఇవన్నీ రావాలని రావు. Hormonal balance, hormonal imbalance, hormones effect వల్ల ఇలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే జీర్ణం సరిగా కాకపోవడం, అవునండి, indigestion కూడా ఒక రీజన్ అనమాట. నెక్స్ట్ కడుపు ఉబ్బరంగా అనిపించడం, అవును, ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ కడుపు అయితే చాలా ఉబ్బరంగా అనిపిస్తుంది, గమనించాలి. నెక్స్ట్ ఏంటి అని అంటే కాన్స్టిపేషన్, అవునండి, కాన్స్టిపేషన్ని మలబద్ధకం అంటారు. అంటే లైక్ వాటర్ బాగా తీసుకుంటే దీన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. బట్ ప్రెగ్నెన్సీ వచ్చే ముందు ఇది ఒక సిమ్టమ్ అనమాట. నెక్స్ట్ ఈ సిమ్టమ్స్ ఎవరైనా గమనించినట్లయితే మీరు డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా సంప్రదించాలి. సంప్రదించి యూపీటీ, యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ అని ఒకటి ఉంటుందండి, అది చూసుకోవాలి. వీలైతే ఆన్లైన్లో మనకి దొరుకుతాయన్నమాట. అవి తీసుకొని టెస్ట్ చేసుకొని ఒకవేళ డబల్ లైన్స్ వస్తే పాజిటివ్ అని you can consult with doctor అనమాట. Then you can proceed with doctor's advice. Thank you for watching. Bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మనం అందరం కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Bye bye. అంతవరకు మీ ఆరోగ్యం జాగ్రత్త.